గడిచిన రెండు మూడు రోజులుగా లోకేష్ అరెస్ట్ అంటూ కొన్ని మీడియా ఛానళ్ళు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, అలాగే కొంత సోషల్ మీడియా జరుగుతున్న ప్రచారంలో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
గత మూడు నాలుగు రోజుల నుంచి లోకేష్ బాబు కనపట్టలేదని చెప్పేసి ఈ ఒక్క సాక్షి మీడియా కానీ ఈ ఒక్క వైసీపీలో ఉండ అరాచక బ్యాచ్ ఉంది. అచ్చంగా ప్రతిపక్ష పార్టీని ఏ విధంగా తప్పుడు ప్రచారాలు చేయాలా, ఏ విధంగా వీళ్ళ మీద బురద చల్లాలా, ఇదే ఆలోచన, రెండో ఆలోచన లేదు. చూస్తున్నారుగా, why not one seventy five నా ఎంట్రుకు పీకలేరు అని సవాలు విసిరిన వ్యక్తి నిన్న నిన్న మొన్న ఒక ఇంటర్వ్యూలో ఇతను చెప్పే మాట ఏమిటంటే, నేను సంతోషంగా దిగిపోతాను అన్నావంటే నీ నిరాశ, నీ వికృత చేష్టాలు నిన్ను బలి తీసుకున్నాయి. ఇప్పటికన్నా తెలుసుకున్నావు కాబట్టి తెలుగు ప్రజలు ఒక ఆంధ్రాని ఇంత మోసపూరితంగా కక్ష సాధింపు చర్యలతో గందరగోళం సృష్టించి ఆంధ్రప్రదేశ్ని ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళు వెనక్కి తీసుకెళ్ళి రాష్ట్రానికి రావాల్సిన నిధులు లేవు, పరిశ్రమలు లేవు, ఏమీ లేవు. ఇవాళ అన్నీ సర్వనాశనం చేసి నేను దిగిపోతాను, నేను సంతోషంగా దిగిపోతాను మీ చిక్కటి చిరునవ్వుతో అని పగడబాలు పలికిన ముఖ్యమంత్రి ఎంత నష్టపరిచావు ఈ రాష్ట్రాన్ని. రాష్ట్రానికి రావాల్సిన ఏ నిధులు లేకుండా చేశావు. కేంద్రాన్ని నిలదీయవు, కేంద్రంలో మీ మీ ఎంపీలు నిలదీయరు, మీ ఎమ్మెల్యేలు నిలదీయరు. రేపు ఓటు అడగటానికి ప్రజల ముందుకు ఏ విధంగా వస్తారు? రాండి, ప్రజల ముందుకు రండి, ఓటు అడగండి. మీరు ఏమి అభివృద్ధి చేశారో అవన్నీ చెప్పించమనండి మీ ఎమ్మెల్యేల చేత, మీ ఎంపీల చేత. మీకు కావాల్సింది ఓటు. మేము మీరేం చేస్తారంటే పరిపాలన, మేము రాక్షస రాజ్యం, మేము ఇంతే, మా పరిపాలన ఇంతే, మేము రాష్ట్రానికి పెట్టుబడులు తేము, ఏమీ తేము, మేము చెప్పింది వినాలి మీరు, మీకు మేము పథకాలు ఇస్తున్నాం, నేను బటన్ నొక్కుతున్నా, ఇదే మాట తప్ప నేను ఈ అభివృద్ధి చేస్తానని ప్రజలకు ఏ రోజైనా మాట ఇచ్చావా? ప్రతిపక్షాల మీద ఏడుపు, ప్రతిపక్ష ఆఫీసుల మీద ధ్వంసాలు, ప్రతిపక్ష నాయకులనేమో జైల్లో పెట్టడం, ఇదే పనిగా పెట్టుకున్నావు. నువ్వు ఎక్కిన మొదటి రోజు కాడి నుంచి యుద్ధం విధ్వంసం సృష్టించావే తప్ప రాష్ట్రానికి బాగుపడి పెట్టుబడులు తేవాలి, ఈ యువతకి భవిష్యత్తును తేవాలి, ఈ రాష్ట్ర ప్రజలకి మేలు చేయాలనేది ఏ రోజైనా మీడియాని పిలిచి మీడియా ముందు నువ్వు మాట్లాడగలిగావా?
కనీసం నీకు మాట్లాడటం వచ్చా? మాట్లాడేది కూడా మీ చిక్కటి చిరునవ్వుతో నాకు ఆ దేవుడు ఉన్నాడని చెప్తావు, ఆ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడి దీవెన నుండి అని చెప్తావు. నేను బటన్ నొక్కుతున్నాను అంటావా? ఆ బటన్ ఏంటి నొక్కుతున్నావు? రేపు కూడా నీకు బటన్ నొక్కుతారు రెండు వేల ఇరవై నాలుగులో. ఒక్కటి గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నీ నియంత పాలనకు ఇలా తెలుగు ప్రజలు నీకు చమరగీతం పాడతారని మేము ఒకటే మాట చెబుతున్నాం. ప్రజలు సిద్ధంగా ఉండారు. రెండు వేల ఇరవై నాలుగులో మంచి నిర్ణయం తీసుకున్నారు. ఒక్కసారి పొరపాటు చేస్తే మరోసారి పొరపాటు చేయరు. నీ తండ్రిని, నీ తండ్రి సావుని, తల్లిని, చెల్లిని అందరిని అడ్డం పెట్టుకొని ఈ రోజున గద్దెనెక్కి సీఎంగా నేనున్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పేసి మరి ఎన్నో పగడబాలు పలికావు. నీ తండ్రి చేసిన ఆరోగ్యశ్రీ, ఈ ఈ ఆరోగ్యశ్రీని కూడా నిర్వీర్యం చేశావు. నిన్న ఎంతో ప పదిహేను వందల కోట్ల రూపాయలు హాస్పిటల్కి ఇవ్వాలంటే వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు. ఏది బిల్లులు అడిగినందుకు, మెడికల్ బిల్లులు ఏంది మరి వాళ్ళు ఎట్లా బ్రతకాలి? వాళ్ళు కూడా బ్రతకాలి కదా. డాక్టర్లు మీరు పెట్టిన ఆరోగ్యశ్రీని కూడా ఎంత నిర్వీర్యం చేశావంటే ఈ నిధులన్నీ ఎక్కడికి పోయినాయి? మీ ఖజానాకు పోయినాయా? ఏదన్నా ప్రాజెక్టు కట్టావా? లేదు రోడ్లు ఏమైనా డెవలప్మెంట్ చేసావా? లేదు ప్రజల మీద వేసిన పన్నుల భారాలను ఏమైనా తగ్గించావా? పన్నులు ఎప్పటికప్పుడు పెంచుతున్నావు తప్ప ఇవాళ మూడొంతులు కరెంటు బిల్లులు కడుతున్నారు, ప్రతి ఇంటికి పన్ను కడుతున్నారు. ఈ పన్ను డబ్బులన్నీ ఏమవుతున్నాయి? ఇంత నిర్వీర్యం చేస్తూ కూడా, ఇంత దుర్మార్గం పాలన చేస్తా కూడా, గందరగోళం సృష్టిస్తూ కూడా నేనున్నాను, నేను విన్నాను, మీ చిక్కటి చిరునవ్వుతూ నాకు ఓటేయండి అని అడుగుతున్నావు. ఏ విధంగా వేయాలో చెప్పు.
అంటే నేనే దిగిపోతానని అంటున్నాడు ఈ మధ్య. మొన్న ఒక మీటింగ్లో కూడా అన్నారు ఆయన, ఎక్కడో ప్రెస్ మీట్లో కూడా, ఆ ఏముంది నేను ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాను, అంతా భగవంతుడి దయ, లేదు ప్రజలకు ఇష్టం లేదంటే ఇప్పుడు దిగిపోవడానికి ఇప్పుడు కూడా సిద్ధమే అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
అందుకేగా తికమక మకతిక చేస్తున్నావు. ఏ నియోజకవర్గం నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొస్తున్నావు, ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్తావు, అక్కడి నుంచి ఇక్కడికి మారుతున్నావు. రాష్ట్రం మొత్తం కూడా ఇది ఒక గ్రౌండ్ లాగా నీకు ఏదో ఆడుదాం ఆంధ్ర టైప్లో చేసావు. అసలు ఆడుదాం ఆంధ్ర అంటే స్పోర్ట్స్ అనే సెక్షన్ ఉంది కదా, ఆ సెక్షన్లో వాళ్ళకి అప్పచెప్తే స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఎలా చేసుకోవచ్చు కూడా తెలుసుగా. అంటే నీ సొంత కార్యక్రమం, నీ పార్టీ కార్యక్రమం ఆడుదాం ఆంధ్ర పేరు టైటిల్ కూడా బ్రహ్మాండంగా పెట్టావు. ఆడుదాం ఆంధ్ర అంటే ప్రజలతో ఆట ఆడుకుంటున్నావు. ఆడుదాం ఆంధ్ర అంటే ఏంటో తెలుసా? ప్రజలతో, ప్రజల్ని నేను మీ తలకాయలు పెట్టి ఇదిగో నా బ్యాటుతో కొడుతున్నాను అన్నట్టు చూపించావు. నువ్వు చూపించంలోనే ఆ బ్యాట్ కూడా ఇరిగిపోయింది. నువ్వు అలాంటి చెత్త పరిపాలన, పనికి మాలిన పరిపాలన చేస్తూ కూడా సిగ్గు శరం సీము నెత్తురు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఇదే నీ చివరి ఎన్నికలు, ఇక నీకు భవిష్యత్తు ఉండదు, నీ పార్టీ కూడా కనుమరుగైపోతుంది. ఎందుకంటే ఎన్నుపోటు పొడిచిన పార్టీ నువ్వు, ఎన్నుపోటు పొడిచి కాంగ్రెస్ పార్టీని ఎన్నుపోటు పొడిచి అదే అదే కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వైఎస్ఆర్ పార్టీ పెట్టి ఆ వైఎస్ వైఎస్ఆర్ పార్టీలోనే నువ్వు చేర్చుకున్నావు. అదే పార్టీ ఇవాళ మళ్ళీ పుట్టుకొచ్చింది. నీ చెల్లిని కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలను చేసి మరి నా చెల్లి కాదు అని ఏదో పగడబాలు పలికా మీడియా ముందుకు వచ్చి, ఆ మీడియా ముందు నీ చెల్లిలే ఇచ్చింది కానీ నీకు నీకు గట్టిగా కౌంటరు, నిన్ను అన్నను అన్నను అన్నా అనను అన్నగారు అంటానని నీకే ఇచ్చింది కదా, మళ్ళీ పనికి మాలిన వాళ్ళ చేత ఏదో మీడియా ముందు వచ్చి మాట్లాడిస్తున్నావు. చెల్లికి గౌరవం, తల్లికి గౌరవం. నువ్వు మరి తండ్రిగా రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు ఎంత గౌరవం ఇచ్చావో ప్రజలకు ఆ రోజు తెలియదు, ఈ రోజు తెలుస్తుంది. తండ్రిని కూడా చిత్రహింసలు పెట్టావు అనేది కూడా ప్రజలకు తెలుస్తుంది.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది క్యాండిడేట్ల విషయంలో ఎందుకు గందరగోళంలో పడుతున్నారంటారు జగన్మోహన్ రెడ్డి? గతంలో చూస్తే కనుక యాభై ఎనిమిది మందికి సీట్లు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళల్లో కూడా కొత్త వాళ్ళని అయితే ఇచ్చారు, మళ్ళీ వాళ్ళని కూడా మార్చే పరిస్థితికి ఎందుకని ఇంత కన్ఫ్యూజ్లోకి ఎందుకు వెళ్ళిపోతున్నాడు అంటారు? లేదంటే ఒక పక్కన చెర్లలో అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పలేక, లేదంటే మరో పక్కన చూస్తే తెలుగుదేశం జనసేన నుంచి వస్తున్న విమర్శల జడివానను తట్టుకోలేక అంటారా?
మనం అనుకుంటున్నాం కానీ అతను ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడని పెద్ద క్రిమినల్ బ్రెయిన్ అతనిది. ఒక జగన్మోహన్ రెడ్డి అనే అతను క్రిమినల్ మైండ్. ఆ క్రిమినల్ మైండ్తో వీళ్ళతో ఆట ఆడుకుంటున్నాడు. వాళ్ళ వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలతో ఇంత మటుకు నోటిఫికేషన్ రాలేదు కదా, మరి నువ్వు ప్రకటించుకుంటున్నావు, ప్రకటించుకో, ఇబ్బంది లేదు. One one seventy five one seventy five అంటున్నావు, ప్రకటించు. మరి ప్రతిపక్షం కూడా చేసుకుంటుంది. ఎలా వాళ్ళ వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతాయి, వాళ్ళ గురించి నువ్వు మాట్లాడాల్సిన అంత అవసరం లేదు. ముందు నీ వాళ్ళకు నువ్వు కాపాడుకో. ముందు వాళ్ళు మరి త్వరపడి వాళ్ళు వాళ్ళకి భవిష్యత్తు ఉండదేమో, రాజకీయ భవిష్యత్తు ఉండదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలోకి పోవటం, మరి జనసేన పార్టీలోకి చేరటం, మరి ఇక్కడ ఏమో ప్రతిపక్ష అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ ఉంటే మరి మరి వాళ్ళల్లో మరి వాళ్ళకి ఆల్రెడీ రిజర్వ్ అయ్యి ఉంటాయి. మరి కొత్త వాళ్ళని చేర్చుకుంటే మరి వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించు. మరి కొత్త వాళ్ళని చేర్చుకుంటే మరి వాళ్ళు కొత్త వాళ్ళకి కూడా టికెట్లు ఇవ్వాలి కదా. ఆ నియోజకవర్గ పరిస్థితిని బట్టి వాళ్ళు టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. నీ పరిస్థితిని అయోమయం, గందరగోళం, ఇదేదో అష్టాచమ్మ ఆట ఆడుదామా ఆంధ్ర ఆట, ఇవన్నీ ఒక గేమ్ గేమ్లు పెడుతున్నావు. గేమే సీఎం గేమ్ ఆడుతున్నావు, ఆడుకో. ఎన్ని రోజులు ఆడుకుంటాం, ఎన్ని రోజులు ఉందో టైము, అతి దగ్గరలో తొంభై రోజుల్లో మరి ఆంధ్ర ప్రజలు కూడా నీ ఉచ్చులోంచి బయటపడతారని కూడా మేము చెప్తున్నాం.